శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో కొంతమంది నాయకుల దౌర్జన్యానికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. పట్టణంలోని ఎల్సీకేపురం దశాబ్దాలుగా ఉన్న శ్మశాన వాటికకు నకిలీ పటాలు సృష్టించి రిజిస్ట్రేషన్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ఈ ఈ ఈ విషయంతో రిజిస్ట్రేషన్ చేయించుకుని అక్రమంగా ఆపై ఆక్రమించుకు ప్రయత్నించారు. శనివారం జేసీబీ సమయంతో స్థలాన్ని చదును చేసేందుకు వెళ్లడంతో స్థానికులు అవాక్కయ్యారు. ఇది శ్మశాన స్థలమని, దీన్ని ఎలా చదును చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారని చెప్పి అనడంతో ఇది తమ స్థలమని కొందరు నాయకులు చెప్పడం తెలిసింది. వెంటనే ఆగ్రహం చెందారు. వెంటనే జేసీబీని తీసుకెళ్లాలని భీష్మించారు. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఇప్పటికైనా అధికారులు ప్రజాప్రతినిధులు స్పందించి శ్మశాన వాటికలపై కాపాడాలని కోరుతున్నారు. ఇటీవల ఇలాంటి ఘటనలు చాలా జరుగుతున్నాయి. ఇలాంటి ఘటనలపై మీ యొక్క స్పందనను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇది ఇలాంటి ఘటనలు మంచిదా కాదా సమాజానికి అనే విషయం తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.